Hi everyone, welcome to KK Spoken English. మనం ఈరోజు ఈ వీడియోలో ఒక వ్యక్తిని ఎలా ఇంటర్వ్యూ చేయాలనేది మనం చూద్దాం. ఒక వ్యక్తిని మనం ఎలా పరిచయం చేసుకోవాలనేది మనం ఈ ఇంటర్వ్యూలో చాలా క్రిస్టల్ క్లియర్గా చూద్దాం. Let's start. What's your name? మీ పేరేంటి? My name is Kumar. నా పేరు కుమార్. Where do you live? మీరు ఎక్కడ నివసిస్తారు? I live in Vizag. నేను వైజాగ్లో నివసిస్తాను. What language do you speak? మీరు ఏ భాష మాట్లాడతారు? I speak Telugu. నేను తెలుగు భాష మాట్లాడతాను. What do you do every day? మీరు రోజు ఏం చేస్తారు? I do meditation at 4 o'clock in the morning. నేను రోజు ఉదయం 4 గంటలకు నేను ధ్యానం చేస్తాను. I usually eat idli. నేను సాధారణంగా ఇడ్లీ తింటాను. I go to college by car. నేను రోజు కాలేజీ కార్లో వెళ్తాను. I read English newspapers. నేను ఆంగ్ల వార్తాపత్రికలు చదువుతాను. What's your name? మీ పేరేంటి? My name is Pavani. నా పేరు పావని. Where do you live? మీరు ఎక్కడ నివసిస్తారు? I live in Hyderabad. నేను హైదరాబాద్లో నివసిస్తాను. What language do you speak? మీరు ఏ భాష మాట్లాడతారు? I speak Hindi. నేను హిందీ భాష మాట్లాడతాను. What do you do every day? మీరు రోజు ఏం చేస్తారు? I go to office by bike. నేను రోజు ఆఫీస్కి బైక్లో వెళ్తాను. And I meet my colleagues every day. నేను రోజు మై కొలీగ్స్ని కలుసుకుంటాను. I usually eat lunch at 1 o'clock. నేను రోజు 1 గంట కల్లా భోజనం చేస్తాను. I play chess every day. నేను రోజు చెస్ ఆడతాను. What is your name? మీ పేరేంటి? My name is Ravi. నా పేరు రవి. Where do you live? మీరు ఎక్కడ ఉంటారు? I live in Delhi. నేను ఢిల్లీలో ఉంటాను. What language do you speak? మీరు ఏ భాష మాట్లాడతారు? I speak English. నేను ఇంగ్లీష్ భాష మాట్లాడతాను. What do you do every day? మీరు రోజు ఏం చేస్తారు? I play cricket every day. నేను రోజు క్రికెట్ ఆడతాను. I read books. నేను పుస్తకాలు చదువుతాను.
I call my friends in the evening. నేను సాయంత్రం మా ఫ్రెండ్స్కి కాల్ చేస్తాను. I sing songs. నేను పాటలు పాడతాను. I watch Telugu TV shows. నేను తెలుగు టీవీ షోస్ని చూస్తూ ఉంటాను. What is your name? మీ పేరేంటి? My name is Antonio. నా పేరు Antonio. Where do you live? మీరు ఎక్కడ నివసిస్తారు? I live in Italy. నేను ఇటలీలో నివసిస్తాను. What language do you speak? మీరు ఏ భాష మాట్లాడతారు? I speak Italian. నేను ఇటాలియన్ భాష మాట్లాడతాను. What do you do every day? మీరు రోజు ఏం చేస్తారు? I eat Italian food. నేను రోజు ఇటాలియన్ ఫుడ్ తింటాను. I sing Italian songs. నేను ఇటాలియన్ సాంగ్స్ పాడతాను. And I watch Italian TV shows. నేను ఇటాలియన్ టీవీ షోస్ చూస్తాను. What's your name? మీ పేరేంటి? My name is Priya. నా పేరు Priya. Where do you live? మీరు ఎక్కడ నివసిస్తున్నారు? I live in Paris. నేను ప్యారిస్లో నివసిస్తున్నాను. What language do you speak? మీరు ఏ భాష మాట్లాడతారు? I speak French. నేను ఫ్రెంచ్ భాష మాట్లాడతాను. What do you do every day? మీరు రోజు ఏం చేస్తారు? I eat French food. నేను రోజు ఫ్రెంచ్ ఫుడ్ తింటాను. I sing French songs. నేను ఫ్రెంచ్ పాటలు పాడతాను. And I watch French TV shows. నేను ఫ్రెంచ్ టీవీ షోస్ని చూస్తాను. What's your name? మీ పేరేంటి? My name is Raju. నా పేరు Raju. Where do you live? మీరు ఎక్కడ నివసిస్తారు? I live in Tokyo. నేను టోక్యోలో నివసిస్తాను. What do you do every day? మీరు రోజు ఏం చేస్తారు? I eat Japanese food. నేను జపనీస్ ఫుడ్ తింటాను. I sing Japanese songs. నేను జపనీస్ పాటలు పాడతాను. I watch Japanese TV shows. నేను జపనీస్ టీవీ షోస్ని చూస్తాను. What's your name? మీ పేరేంటి? My name is Krishna. నా పేరు Krishna. Where do you live? మీరు ఎక్కడ నివసిస్తారు? I live in Amalapuram. నేను అమలాపురంలో నివసిస్తాను. What language do you speak? మీరు ఏ భాష మాట్లాడతారు? I speak Telugu. నేను తెలుగు భాష మాట్లాడతాను. What do you do every day? మీరు రోజు ఏం చేస్తారు? I read newspapers. నేను పేపర్లు చదువుతాను. I drink milk. నేను మిల్క్ తాగుతాను. I go to my cement factory. నేను మా సిమెంట్ ఫ్యాక్టరీకి వెళ్తాను.
I play chess sometimes. నేను అప్పుడప్పుడు చెస్ ఆడతాను. What's your name? మీ పేరేంటి? My name is Ramya. Where do you live? మీరు ఎక్కడ నివసిస్తారు? I live in Vizag. నేను వైజాగ్లో నివసిస్తాను. What language do you speak? మీరు ఏ భాష మాట్లాడతారు? I speak English and Telugu. నేను తెలుగు, ఇంగ్లీష్ కూడా మాట్లాడతాను. What do you do every day? మీరు రోజు ఏం చేస్తారు? I sell milk packets. నేను రోజు పాల ప్యాకెట్లు అమ్ముతాను. I meet my friends in the evening. నేను సాయంత్రం మా ఫ్రెండ్స్ని కలుస్తూ ఉంటాను. I call my mother everyday. నేను రోజు మా మదర్కి ఫోన్ చేస్తూ ఉంటాను. What's your name? మీ పేరేంటి? My name is Lavanya. నా పేరు లావణ్య. Where do you live? మీరు ఎక్కడ నివసిస్తారు? I live in Ravulapalem. నేను రావులపాలెంలో నివసిస్తాను. What do you do every day? మీరు రోజు ఏం చేస్తారు? I go to school by bicycle. నేను సైకిల్ మీద స్కూల్కి వెళ్తాను. I eat panipuri everyday. నేను రోజు పానీపూరి తింటాను. What are your names? మీ పేర్లేంటి? Our names are Ramya and Kiranmai. మా పేర్లు Ramya and Kiranmai. Where do you live? మీరు ఎక్కడ నివసిస్తారు? We live in Bombay. మేము బొంబాయిలో నివసిస్తాం. What language do you speak? మీరు ఏ భాష మాట్లాడతారు? We speak Marathi and English. మేము మరాఠీ, ఇంగ్లీష్ మాట్లాడతాం. What do you do every day? మీరు రోజు ఏం చేస్తారు? We play tennis every day. మేము రోజు టెన్నిస్ ఆడతాం. We eat chapati every day. మేము రోజు చపాతీ తింటాం. We go to library every day. మేము రోజు లైబ్రరీకి వెళ్తాం. What are their names? వాళ్ళ పేర్లేంటి? Their names are Kumar and Sujatha. వాళ్ళ పేర్లు Kumar and Sujatha. Where do they live? వాళ్ళు ఎక్కడ నివసిస్తారు? They live in Berlin. వాళ్ళు బెర్లిన్లో నివసిస్తారు.
What language do they speak? వాళ్ళు ఏ భాష మాట్లాడతారు? They speak German. వాళ్ళు జర్మన్ భాష మాట్లాడతారు. What do they do every day? వాళ్ళు రోజు ఏం చేస్తారు? They go to football court every day. వాళ్ళు రోజు ఫుట్బాల్ కోర్టుకి వెళ్తారు. They play football every day. వాళ్ళు రోజు ఫుట్బాల్ ఆడతారు. They eat German food. వాళ్ళు జర్మన్ ఫుడ్ తింటారు. They sing German songs. వాళ్ళు జర్మన్ పాటలు పాడతారు. They watch German TV shows. వాళ్ళు జర్మన్ టీవీ షోస్ ప్రోగ్రామ్స్ చూస్తారు. What is his name? అతని పేరేంటి? His name is Prasad. అతని పేరు Prasad. Where does he live? అతడు ఎక్కడ నివసిస్తాడు? He lives in Rajahmundry. అతను రాజమండ్రిలో నివసిస్తాడు. What language does he speak? అతను ఏ భాష మాట్లాడతాడు? He speaks English and Telugu. అతను ఇంగ్లీషు, తెలుగు మాట్లాడతాడు. What does he do every day? అతను రోజు ఏం చేస్తాడు? He goes to school to teach English. అతను రోజు స్కూల్కి వెళ్తాడు ఇంగ్లీష్ టీచ్ చేయడానికి. He teaches English every day. అతను రోజు ఇంగ్లీష్ బోధిస్తాడు. What's his name? అతని పేరేంటి? His name is Nani. అతని పేరు Nani. Where does he live? అతను ఎక్కడ నివసిస్తాడు? He lives in Cairo. What does he do every day? అతను రోజు ఏం చేస్తాడు? He sings Arabic songs. అతను అరబిక్ సాంగ్స్ పాడతాడు. He eats Arabic food. అతను అరబిక్ ఫుడ్ తింటాడు. He watches Arabic TV shows. అతను అరబిక్ టీవీ షోస్ని చూస్తాడు. What's your father name? మీ నాన్నగారి పేరేంటి? My father's name is Srinu. నా తండ్రి గారి పేరు Srinu. What does he do every day? అతను రోజు ఏం చేస్తాడు? He runs cement business. అతను సిమెంట్ బిజినెస్ రన్ చేస్తాడు. He reads Telugu newspapers. అతను తెలుగు వార్తాపత్రికలు చదువుతాడు. He usually eats dosa. అతను సాధారణంగా దోశ తింటాడు. He helps poor people every day. అతను రోజు పేదవారికి సహాయం చేస్తూ ఉంటాడు.
ఫ్రెండ్స్, ఇలాగ మీరు ఫస్ట్ ఎవరినైనా మనం అదే ఇంటర్వ్యూ చేయాలనుకున్నప్పుడు మీరు ఫస్ట్ అతని పేరు అడుగుతారు. యూజువల్గా కామన్గా అంటే క్యాజువల్గా అతని పేరు అడుగుతారు, ఫస్ట్ పాయింట్. అదేవిధంగా అతను ఎక్కడ నివసిస్తున్నారో అడుగుతారు. తర్వాత అతను ఏ భాష మాట్లాడతారో అడుగుతారు. అలాగే నాలుగో పాయింట్గా అతను రోజు అతని యొక్క దినచర్య ఏంటో అడుగుతారు. ఇవి సింపుల్ సింపుల్గా మనం ఇంటర్వ్యూ చేసే విధానం మామూలుగా. ఓకే, మనం ముందు ముందు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్దాం. ఇవంతా కూడా మీకు జస్ట్ మీకు ఒక బేసిక్ లెవెల్లో మీకు తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది. తర్వాత ముందు ముందు ఇంకా లెంత్ సెంటెన్సెస్ అన్నీ ఉంటాయి. ఓకే, మీరు ఫస్ట్ ఇవే నేర్చుకుంటే సింపుల్గా మీరు ఎవరినైనా సింపుల్గా ఇంటర్వ్యూ మీరు చేయగలరు. సరదాగా మీ ఫ్రెండ్స్తో చేయండి. ఇప్పుడు నేను ఇక్కడ నెంబర్ ఆఫ్ సెంటెన్సెస్ మీకు ఇచ్చాను కదా, ఇవే సెంటెన్సెస్ మీ ఫ్రెండ్స్ మీద, మీ ఫ్యామిలీ మెంబర్స్ మీద మీరు మీరు ఓన్గా క్రియేట్ చేయండి సెంటెన్సెస్. అప్పుడు మీకు సింపుల్గా అర్థమైపోతుంది. ఓకే, అప్పుడు ఇంగ్లీష్ అనే భయం పోతుంది. ఫస్ట్ మీరు మీ చుట్టూ ఇంగ్లీష్ వాతావరణాన్ని మీకు మీరే క్రియేట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంగ్లీష్ అనే ఆకలి మీకుంది, వాళ్ళకి లేదు, పక్క వాళ్ళకి లేదు. సో వాళ్ళకి అనవసరం. ఓకే, ఈ ఇంగ్లీష్ ఎవరికి కావాలో వాళ్ళు ఆకలి వేసిన వాళ్ళు మీ దగ్గరకు వస్తారు, ఆకలి వేసిన వాడు తిండు కదా. అలాగే మీకు ఇంగ్లీష్ అవసరం కాబట్టి జాబ్ పర్పస్కైనా లేదా మీరు ఇంగ్లీష్లో ఇంకెక్కడ ఇతర దేశాలకు వెళ్ళి చదువుకోవాలైనా మీకు ఇంగ్లీష్ ఖచ్చితంగా అవసరం. ఈ రోజున ప్రతి ఒక్కరు ఇంగ్లీష్ మాట్లాడాల్సిందే బయట అడుగు పెట్టాక. ఓకే, మీకు ప్రతి చోట ఇంగ్లీష్ ఉంటుంది, మీరు ఎక్కడికి వెళ్ళినా మిమ్మల్ని అది వదలదు. కాబట్టి మీరు నా యూట్యూబ్ ఛానల్ ఏంటంటే మీకు మొత్తం ఎంటైర్ ఎటువంటి డౌట్ లేకుండా మీకు మొత్తం మీకు స్పోకెన్ రూపంలో అందించడం జరుగుతుంది. మీకు ఎటువంటి డౌట్ వచ్చినా అన్ని కాన్సెప్ట్స్ మీకు నా యూట్యూబ్ ఛానల్లో మీకు అవైలబుల్గా ఉండేలాగా నేను చూస్తాను. మొత్తం ఎంటైర్ మ్యాక్సిమం మీకు ఏ డౌట్ వచ్చినా మీరు నా యూట్యూబ్ ఛానల్ క్లిక్ చేస్తే మీకు అందులో అక్కడ ఆ స్ట్రక్చర్ జరుగుతుంది. ఆ స్ట్రక్చర్ ద్వారా మనం ఎటువంటి spoken English sentences అన్నీ కూడా ఎలా ఫామ్ చేస్తాం అనేది మీకు క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది. Okay, thank you friends. I hope you could understand my feelings very well, and if you have any doubts, please let me know. And I request everybody to make a comment for further videos. Okay, thank you friends. If you like my video, please do subscribe, share, comment, and don't forget to click the bell for more updates. Thank you once again.